శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేనవ తేదీ నుండి జనవరి ముప్పైవ తేదీ వరకు ఉన్నటువంటి గ్రహ స్థితుల ఆధారంగా తులారాశిలో జన్మించిన జాతకుల యొక్క జనవరి మాస చివరి పదిహేను రోజుల సమయంలో అనుకూల ప్రతికూల అంశాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. పదిహేనవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి పదిహేనవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా తులారాశి జాతకులకు అధికారాలలో ఇబ్బంది, కుటుంబ పరంగా కాస్తంత మనశ్శాంతి లోపించడం, అనుకున్నటువంటి పనులలో జాప్యం, ఈ మూడు అంశాలలో కాస్తంత ఇబ్బంది జరిగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో కొంచెం అలర్ట్గా ఉండి చాకచక్యంగా వ్యవహరించవలసిందిగా సూచన. పదహారవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి పదిహేడవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి గ్రహ స్థితుల ఆధారంగా తులారాశి జాతకులకు ఈ సమయం మొత్తం కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పబడుతున్నది. మిత్రుల కలయిక అంటే చిన్ననాటి స్నేహితుల కలయిక, తర్వాత ధాన్య లాభం, సుఖ సంతోషాలు, వినోదయాత్రలు, మంచి ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం, ధన లాభం కలగడానికి అత్యంత అనుకూలమైనటువంటి సమయం పదహారు పదిహేడు తారీఖులలో. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా అనుకూలత శాతం ఎక్కువగా ఉన్నది. అదే మాదిరిగా పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలతో మొదలుకొని ఇరవయవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి ఈ సమయం మొత్తం కూడా తులారాశి జాతకులకు కాస్తంత ప్రతికూల అంశాలు ఏర్పడబోతున్నాయి. కుటుంబంలో అనారోగ్య సమస్యలు బాధిస్తుంటాయి. బంధుమిత్రుల ద్వారా డబ్బులకు సంబంధించిన అంశాలలో ఇబ్బందులు ఏర్పడతాయి. తర్వాత అనుకోని విధంగా రుణాన్ని సమీ సమీకరించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే పనులకు ఆటంకాలు వస్తాయి. మానసిక ఒత్తిడి, సందేహాలు, బాధలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు మోసపోవడం కూడా జరుగుతుంది. నమ్మిన వారి దగ్గరనే మోసపోయేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీలు తులారాశి జాతకులకు అంతగా యోగించటలేదు. మొత్తానికి మొత్తమే మోసపోయేదానికి కూడా అవకాశం ఉన్న నేపథ్యంలో జాగ్రత్తగా ఉండవలసినదిగా సూచన.
ఇరవై ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మొదలుకొని ఇరవై నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా తులారాశి జాతకులకు అత్యంత అనుకూలమైనటువంటి సమయం. ఈ సమయంలో మానసిక ప్రశాంతత ఉంటుంది, అన్ని పనులు నెరవేరుతూ ఉంటాయి, ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా సమయం మొత్తం ప్రశాంతంగా గడిచిపోతుంది. ఎలాంటి బాధల బందీ లేకుండా చక్కగా ఆ సమయం మొత్తం కూడా కాలగమనంలో ప్రశాంతంగా ముగిసిపోతుంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. అదే మాదిరిగా ఇరవై ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఇరవై ఏడవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా మళ్ళీ కాస్తంత అప్పటి వరకు హ్యాపీగా ఉన్నటువంటి జీవితం మళ్ళీ కొత్త సవాళ్ళు, కొత్త సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకంటే ఆకాశ మార్గంలో సంచరిస్తున్నటువంటి గ్రహాలు భూమిపైన ఉన్నటువంటి తులారాశి జాతకుల మీద ఆ ప్రభావం ఏర్పడడం చేత, నెగిటివ్ ప్రభావం ఏర్పడడం చేత ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే నిత్య జీవితంలో మనం డైలీ ఎదుర్కొనేటువంటి అనేక సమస్యల్లో కొన్నిసార్లు ఆనందం ఉన్నట్టుగానే, కొన్నిసార్లు దుఃఖం ఉన్నట్టుగానే మరి ఈ ప్రత్యేకమైనటువంటి రోజుల్లో కూడా మనకు సమస్యలు వస్తూ ఉంటాయి. అలా వస్తున్నటువంటి సమస్యలను ముందుకే మీరు తెలుసుకుంటారు కాబట్టి కాస్తంత జాగ్రత్తగా ఉంటే మంచిది అని ఉద్దేశం. జాగ్రత్తగా అంటే ఒక నది ప్రవహిస్తుంది, ప్రభావం స్పీడ్గా ఉన్నది, మరి ఈ రోజు పోవద్దు అని చెప్పడం ఇక్కడ ముఖ్య ఉద్దేశం. పోకుండా ఉండి మరునాడు పోతే ఆ సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందని ఇక్కడ ఉద్దేశం. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మీకు అనుకూలంగా లేదు కాబట్టి ఎలాంటి ముఖ్యమైన పనులున్నా మానుకోవడం ఉత్తమం. అటువంటి పనులు చేస్తే ఆ పనులు మీకు అనుకూలంగా జరగకపోగా ఆ పనులను చేపట్టడం వల్ల ఇతోధికమైనటువంటి నష్టాలు వచ్చి ఆ రకంగా మీరు ఎంతో ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదే మాదిరిగా ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ముప్పైవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మళ్ళీ మీకు అనుకూలతను ప్రసాదిస్తుంది. మరి గతంలో చెప్పుకున్నట్టుగా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలో చెప్పుకున్న విధంగా అప్పుడు బాగలేదు ఆ మూడు రోజులు. మరి ఇప్పుడు చాలా అనుకూలమైనటువంటి సమయం. మరి ఈ సమయంలో మీరు చక్కగా తీర్థయాత్రలు చేసుకోవచ్చు, మంచి ట్రీట్మెంట్ కోసం మంచి హాస్పిటల్ చేరుకోవచ్చు, మంచి ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, కొత్త ఉద్యోగాలకు అప్లై చేయవచ్చు, ఉద్యోగాలు ఉన్న వారికి ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేయవచ్చు. ఒకవేళ ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగం నచ్చకపోతే వేరే ఉద్యోగం కోసం ఆ టైంలో ప్రయత్నం చేయవచ్చు. ఇలా అనేక రకాలైన మంచి పనుల కోసం మీరు ప్రయత్నం చేయవచ్చు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో. ఈ సమయాలన్నింటినీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మీకు అనుకూలమైనటువంటి సమయాలలో ముఖ్యమైనటువంటి పనులు చేస్తూ చక్కగా మీ జీవితాన్ని ఆస్వాదిస్తూ ముందుకు పోవాలని తెలియజేయడం జరుగుతుంది. అలాగే వ్యక్తిగతంగా ఎవరికైనా ఏదైనా సమస్య ఉన్నట్లయితే మీ యొక్క జన్మ జాతక చక్రాన్ని విశ్లేషించుకున్నట కొరకై మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వివరాలతో సంప్రదించండి. శ్రీమాత్రే నమః.